అమ్మ ఎక్కడికి వెళ్తున్నాం?
shopping అండి. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళైతే ఏం లేదండి, శ్రావణమాసం కదా, కొంచెం ఆఫర్లు ఉన్నాయని చెప్పారనమాట. చందనా బ్రదర్స్లో, అలాగనే అదేంది జీవీ మాల్ నందు.
జీవీ మాల్లో
ఏమి ఎక్కువగా తీసుకోకపోయినా కొంచెం ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్టుగా ఉంటుంది. పైగా ఇవాళ ఎలాగో శనివారం కనుక, అమ్మ వీకెండ్ కనుక కొంచెం అలా
చాలా రోజులైంది అసలు బయటికి కూడా వెళ్ళక, అట్లా వెళ్ళొద్దాం. మా డాడీ కూడా ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాడు, సర్లే వెళ్దాంలే అన్నాడు.
రోజులైందండి, చాలా రోజులైందండి ఇలా బయటకు వెళ్ళేసి కొంచెము వాతావరణం మారినట్టుగా ఉంటుంది. కొంచెం శ్రీవారితో, కొంచెము అమ్మతో. విష్ణు వచ్చేసి కాలేజీకి వెళ్ళాడండి, వాడికి కొంచెం ఏదో పని ఉందనేసి కాన్వకేషన్ అనేసి వెళ్ళాడు.
కాన్వకేషన్ అనేసి
ఇంకా రండి మా ఊర్లో shopping మీతో షేర్ చేస్తాను. శ్రీవారితో shopping అంటే మామూలుగా ఉండదు కదండి, వాళ్ళు ఎప్పుడూ ఫోన్లలోనే ఉంటారు అనమాట. ఇప్పుడు మేము రెడీ అయ్యేసి తాళం వేసి బయటకు వచ్చినా మా వారు ఫోన్లోనే మాట్లాడుతున్నారు చూడండి. మీ ఇంట్లో కూడా అలాగనే ఉంటుందండి, ఎక్కడికి shopping వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ఫోను వాళ్ళ ఇంకా అలాగనే ఉంటారు అనమాట. మన పని మనది, వాళ్ళ పని వాళ్ళది. కానీ ఎట్లయినా కానీ శ్రీవారితో shopping అంటే కొంచెం బాగుంటుంది కదా, ఎప్పుడు మనమే కాదు వాళ్ళ పర్సులోంచి కూడా డబ్బులు తీయాలి కదా.
అంతే.
రండి అడగండి.
రా. ఈ చెట్టు చూడండి బాగా పెరిగింది.
డ్రెస్సెస్ చాలా బాగున్నాయని అందరూ అంటుంటారమ్మో. మొన్న
రక్షాబంధన్ ఆ రోజు వేసుకున్న డ్రెస్ కూడా చాలా మంది అడిగారు. అది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నానండి, లింక్ ఇవ్వడానికి కుదరట్లేదు అందుకని లింక్ ఇవ్వలేదు. అది హక్లీ అనే పేజ్ నుంచి తీసుకున్నాను, కాస్ట్ కొంచెం ఎక్కువనే పడింది. ఇంకా ఇదైతే నేను మింత్రాలో తీసుకున్నాను. మ్యాక్సిమం అన్ని మింత్రాలోనే తీసుకుంటాను, క్వాలిటీ అన్నీ బాగుంటాయి.
లింక్ ఇవ్వు, ఈ డ్రెస్ చాలా బాగుంది.
లింక్ ఇస్తాను. ఇది క్వాడ్ సెట్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కాస్ట్ ఎంత పడింది?
1200 అరౌండ్ పడింది, సరిగ్గా గుర్తులేదు, నేను లింక్ ఇస్తాను.
మా వారితో కలిసి. ఏమండి
పోదండి.
డబ్బులు పర్సు నిండా తీసుకొచ్చారా?
ఏటీఎం ఫోన్పేలు డబ్బులు ఏమున్నాయి?
ఇప్పుడంతా మనీ అంతా ఫోన్పేలోనే ట్రాన్సాక్షన్.
అయితే ఈ బ్యాంకులో వెళ్దామా అట్లా పోదామా?
మీ ఇష్టం. నంద్యాల కూడా ట్రాఫిక్ ఫుల్గా అయిందండి, ఇంతకుముందు ఇంత ట్రాఫిక్ లేదు కానీ ఇప్పుడు నంద్యాల కూడా జిల్లా అయిన దగ్గర నుంచి కానీ ట్రాఫిక్ మాత్రం ఫుల్.
బీభత్సమైన
పొద్దుటి నుంచి మరి శ్రీవారు shopping తీసుకెళ్తున్నారు అని ఏమో కానీ వర్షం పడుతుందో ఏమో.
పడుతుంది, పడుతుంది, పడాల వర్షం పడాల.
మబ్బుగానే ఉంది, పడుతుంది.
ఎందుకంటావు?
రోజు
shopping పిలవకుండా ఇంకో రోజు ఖచ్చితంగా పిలుస్తా. వర్షాలు పడితే మేలు కదా, ఎప్పుడైతే మొక్కలకు నీళ్ళు బాగా కావాలన్నప్పుడల్లా shopping పోదామా అని పిలుస్తాను.
చందనా బ్రదర్స్ దా పోదాం.
ఈరోజు చాలా ఫ్రీగా ఉంది. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కదా, కోటా శారీస్ ట్రెండింగ్ కదా. చూద్దాం.
ఫస్ట్ కాటన్ శారీస్ తీసుకుంటున్నావమ్మా? కోటానా?
ఫస్ట్ కోటా శారీస్ డైలీ వేర్ చాలా బాగుంటుంది.
ఈరోజు నువ్వు కట్టుకున్న చీర కూడా కోటానా?
బాగున్నాయి కదా, బాగుంది చీర.
ఇది బాగుంది. కలర్స్ ఇవేనా అండి?
ఇంకా వేస్తాను.
ఓకే.
ఇది 1800 అయితే 1200 అంట.
అవునా?
Offer price. ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇది కూడా బాగుంది. ఇది కూడా బాగుంది. ఇది బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
ఏది అదా?
ఇదే బ్లౌజ్ ఇదే వస్తుంది.
ఓకే, ప్యాచ్ వర్క్ వచ్చినట్టుగా వస్తుంది.
ప్యాచ్ వర్క్ వచ్చినట్టుగా ఇచ్చాడు అన్నమాట.
ఇవెంత వస్తాయి కాస్ట్?
940
తీసుకోమా ఒకటి, బాగుంటది.
900.
ఆ
కానీ కలర్స్
అయిపోయింది. 1400 అయితే 900కి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు
బాగుంది చూడమా.
పీకో పట్టనా డైలీ తీసుకుందామమ్మ ఒకసారి.
అవును తీసుకుందాం. ఆమెకి ఇట్లాంటి కలర్ లేదే.
ఉంది ఆ కలర్
ఉందా?
చాలా బాగుంది కదా.
బాగుంది.
ఇవి తీసేసాను మేడం, మీద వేసి
ఓ 300 చిల్లరా?
ఎంత అది?
309.
<laughs>
దీంట్లో కలర్స్ లేవా?
ఇట్లా ఉన్నప్పుడు అవసరం లేదు.
వీటికి గంజి అవసరం లేదా? ఇది చాలా బాగుంది.
బాగుంది.
కలర్స్ అన్నీ మీరు చేసుకున్నాయమ్మా. నేను తీసుకెళ్ళినా ఇంతకుముందు, అప్పుడొకటి అప్పుడొకటి ప్రతి ఒక్క కలర్ ఉంది అత్తయ్యకి.
ఎందుకని బాగుంది.
బాగుంది.
ఉంది
ఇది బాగుంది.
టైప్లో.
ఇది బాగుంది.
అమ్మో ఈ టైప్ చూద్దామా?
చెక్స్ టైపా?
బాగుంది కలర్ కాంబినేషన్.
బాగుంది. జేజీకి బాగుంటది.
ఇలా ప్లెయిన్ అనేది
అత్తయ్య హైట్ బాగున్నారు కనుక ఇట్లా కొంచెం పెద్ద బార్డర్లు చాలా బాగుంటాయి. ఎక్కువ అసలుకి మొత్తం పెద్ద బార్డర్లోనే ఉన్నాయి, చిన్న బార్డర్లు ఒక్క చీర కూడా లేదు. ఆ చీర బాగుంది.
బ్లౌజ్ ఇది. ఇందులో 5 షేడ్స్ వచ్చి ఆఫర్లో ఉంది. యాక్చువల్గా అయితే 8000 ఉంది. శ్రావణమాసం ఆఫర్ అయితే ప్లెయిన్ వచ్చి చేతికి బార్డర్.
శారీ అంతా ఇలా హెవీగా వచ్చింది కనుక
సారీ ఫుల్ గ్యాప్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
చూడు నాన్న,
ఇందులో రెండు రంగులు ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
లైట్ వెయిట్
ఇంత లైట్ వద్దంటావు, ఇంత డార్క్ వద్దంటావు.
అది బాగుంది,
బాగుంది.
సింగిల్ పీస్ స్పెషల్ ఆఫర్ ఉంది.
అవునా?
ఈ మూడు బాగుంటాయి.
అమ్మో ఈ చీర నాకు కొనిమా
అవునా, తీసుకోమా, బాగుంది. అవును,
బర్త్డే చాలా బాగుంది.
Pure pure georgette madam.
Fancy నావి.
Daily wear ఏమైనా ఆఫర్ చీరలు ఉంటాయి మనకి కాస్ట్. ఇదిగోండి, ఊరికి ఇలా చూసొద్దాం అనేసి వెళ్ళేసి ఇన్ని పర్చేజ్ చేసాము. అయితే కాస్ట్లు చాలా తక్కువ అనిపించాయండి, పైగా ఎక్కువ డిస్కౌంట్ ఉన్నాయి. ఒక్కొక్కసారి వచ్చేసి 60% డిస్కౌంట్, అలాగే 40% డిస్కౌంట్ అలా ఉన్నాయన్నమాట. నేనైతే ఎక్కువ బడ్జెట్ అయితే తీసుకోలేదండి శారీస్. కొన్ని కాటన్ శారీస్ అలాగే మీరు చూసారు కదా కేరళ ప్రింట్ శారీస్ అనేసి, అవి నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. అవి 349 రూపీస్ అలా పడ్డాయి. అమ్ము అయితే 2 శారీస్ తీసుకుందండి. మీరు చూసారు కదా ఏ ఏ శారీస్ అమ్ము సెలెక్ట్ చేసి ఉంటుందని తప్పకుండా కామెంట్ చేయండి. నేను తీసుకున్న శారీస్ మీకు చూపిస్తాను. మెయిన్గా కాటన్ శారీస్ చాలా కంఫర్ట్గా అనిపిస్తుంటాయి కదండి, అందుకనేసి ఇలా కాటన్ శారీస్ లేకుంటే కనుక నేను వేర్ చేస్తాను
కోటా శారీస్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి కదమ్మా.
అదే.
మనం అక్కడ చాలా కోటానే చూసాం.
అందుకని ఫస్ట్ వెళ్ళంగానే కోటా శారీస్ ఇప్పుడు ట్రెండింగ్ కదండి, పిల్లలైనా వేసుకోవచ్చు, మనమైనా వేసుకోవచ్చు, మన అమ్మ వాళ్ళైనా వేసుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ బాగా సెట్ అవుతాయి అనమాట కోటా శారీస్. అయితే ఎక్కువ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అంత లేవు అనమాట, కొన్ని శారీస్ ఉన్నాయి కోటా శారీస్లో. అందులో ఫస్ట్ అయితే నేను ఇదిగోండి ఈ శారీ తీసుకున్నాను. చాలా లైట్ వెయిట్గా ఉంది, కానీ కొంచెం కాస్ట్ అంటూ ధర వచ్చేసి
1200?
1890 అయితే 1299. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. ఈ కలర్లో లేదనమాట. ఇందులో అయితే మాత్రం బ్లౌజ్ రాలేదండి, సపరేట్గానే బ్లౌజ్ అనేది తీసుకోవాలి. గ్రీన్ కలర్ బ్లౌజ్ బాగుంటుందా, లేకుంటే లైట్ ఎల్లోయిష్ కలర్ బ్లౌజ్ బాగుంటుందా, లేకుంటే మెరూన్ కలర్ బాగుంటుందా అని తప్పకుండా కామెంట్ చేయండి ఈ శారీకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిందండి. అక్కడ ర్యాక్లో చూడంగానే ఫస్ట్ ఈ శారీ సెలెక్ట్ చేశాను అనమాట. అయితే ఇంత తక్కువ ధర అనుకోలేదు, కేరళ కాటన్ అంటండి, చాలా బాగుందనమాట. వీటికి గంజి కూడా ఎక్కువ అవసరం లేదని చెప్పారు. ఇదైతే 349 రూపీస్ అనుకుంటాను. 395, 586 అయితే 395 అంటండి. నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో బ్లౌజ్ కూడా వచ్చిందండి. ఇందులోనే ఇంకో కలర్లో ఈ శారీ తీసుకున్నాను. ఈ శారీ కూడా మీరు ఆల్రెడీ అక్కడ చూసారు కదా.
ఈ శారీకి అయితే బ్లౌజ్ వచ్చిందండి. బాగుంది ఈ శారీ కూడా కదా, వీటికి గంజి అవసరం లేదన్నారండి, అందుకనేసి తీసుకున్నాను.
బాగుంది.
ఫ్యాన్సీగా ఉంటే మనం డైలీ వేర్కి బాగుంటాయి, ఎక్కడికైనా మనం వెళ్తున్నాము అంటే ఇలా ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా చాలా కంఫర్ట్గా అనిపిస్తాయి అన్నమాట. ఇంకోటి వచ్చేసి ఈ శారీ చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. ఈ శారీకి కూడా మనము గంజి పెట్టాల్సిన అవసరం అయితే లేదంటండి.
బాగుంది శారీ.
ఈ శారీ మాత్రము 1496 అయితే మాత్రము 1000 చేంజ్ పడిందండి. ఇది కూడా చాలా బాగుంది, బాగుంది కదా. ఇందులో అయితే బ్లౌజ్ వచ్చిందండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ మనం దగ్గర దగ్గర 3, 4 లేదా 5 శారీస్కైనా మనం పేరప్ చేయొచ్చు. ఎందుకంటే పళ్ళు కూడా ఇలాగనే వచ్చింది. అత్తయ్య కూడా ఒక శారీ తీసుకున్నానండి.
అది సెలెక్షన్ నాదే.
ఇదిగోండి. ఈసారి వాళ్ళ జేజీకి అమ్ము సెలెక్ట్ చేసింది అనమాట.
నాకు బాగా నచ్చింది. జేజీకి చీర చాలా బాగుంటుంది.
ఇలా పింకిష్ కలర్ అనుకుంటాను, ఇది మెరూన్ కలర్ కాదు, పింక్ కలరు మీద రాణి కలర్ డబల్ షేడ్ వచ్చింది, గ్రీన్ బార్డర్.
రాణి కలరా? బాగుంది మా.
అత్తయ్య చాలా హైట్ ఉన్నదన ఇలాంటి పెద్ద పెద్ద బార్డర్స్ చాలా బాగుంటాయి, అత్తయ్యకి చాలా బాగా నప్పుతాయి. ఇదిగోండి అత్తయ్యకి తీసుకున్నది ఈ చీర, తర్వాత నాకు తీసుకుంది ఈ చీర. మీరు చాలామంది అనుకోవచ్చు ఇప్పుడు మీరు షాపింగ్ చేయకూడదు కదక్క, లేకుంటే కనుక మీరు సంవత్సరం వరకు కొత్త చీరలను కట్టుకోకూడదు కదా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. కానీ సంవత్సరం వరకు మనం ఏదైనా ఫంక్షన్స్ పడుతుంటాయి, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది, లేకుంటే కనుక కొత్త వంట కొంటుంటాం కదండి. కొన్నా కూడా కొత్త వంట మనం కట్టుకోకూడదండి. ఏదైనా కానీ మనం ఇలా కొత్తగా తీసుకున్నామంటే ఖచ్చితంగా వీటిని నీళ్ళలో కొంచెం దేవేసి ఆరేసి మనం కట్టుకోవచ్చు అనమాట. అందుకనేసి తీసుకున్నాను. ఇవన్నీ ఫస్ట్ నీళ్ళలో వేసి ఆరేసిన తర్వాత మళ్ళీ ఐరన్ చేసిన తర్వాతనే యూజ్ చేస్తాం. ఇంకా అమ్మ కూడా తనకు కూడా ఫంక్షన్స్ ఉన్నాయంట అండి, వాళ్ళ ఫ్రెండ్స్ మ్యారేజెస్ ఉన్నాయంట. అందుకనేసి వెళ్తున్నాం కదా, ఎట్లా కనుక ఆఫర్లలో ఉంటే తీసుకుంటాను, లేకుంటే అవసరం లేదులేమా అనింది. తనకు ఆల్రెడీ చీరలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తానండి, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అలా. ఇంకా పెళ్ళి అమ్మ కూడా మ్యారేజ్ చేయాలి కదా, నెక్స్ట్ ఇయర్ కానీ అటు నెక్స్ట్ ఇయర్ కానీ అప్పటికల్లా ఒక్కొక్క చీర తీసి పెడుతున్నాం అనుకోండి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారంటే తప్పకుండా అప్పుడొక చీర అప్పుడొక చీర కంపల్సరీగా తీసి పెట్టాలి. అన్నీ ఒకేసారి తీసుకున్నాం అనుకోండి క్లమ్జీ క్లమ్జీ అవుతుంది అనమాట. అన్ని కలర్స్ ఒకేసారి తీసుకున్నట్టుగా అవుతుంది. అలా కాకుండా ఒకటిసారి ఇలా తీసి పెట్టామనుకోండి అప్పటికి ఫ్యాన్సీ చీరల జోలికే వెళ్ళాల్సిన అవసరం ఉండదు అనమాట. అందుకనేసి ఇప్పుడు ఎలాగో వాళ్ళ ఫ్రెండ్స్ ఫంక్షన్ ఉందనేసి తన కోసం 2 చీరలు. ఇవైతే చాలా బాగా నచ్చి సెలెక్ట్ చేశానండి నేనైతే. ఈ శారీ అయితే అమ్మ అంత ఫస్ట్ చూడంగానే నాకొద్దు నాకొద్దు అనింది, కానీ తనకు కొంచెం అట్లా వేసుకొని చూసేసరికి తనకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. మిర్రర్లో చాలా గ్రాండ్ రిచ్ లుక్ వచ్చేటట్టుగా కనిపించేసరికి సరేలేమా అని తీసుకుంది. మీకు ఎంతమందికి ఈ శారీ నచ్చింది, అమ్ముకి ఎలా ఉంటుంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది చూడండి
బాగుంది.
చాలా బాగుంది. ఇట్లా మెరూన్ కలర్ మీద ఇట్లా సిల్వర్ లతా డిజైన్లో ఫ్లోరల్ డిజైన్లో అలా వచ్చిందండి. వర్కే అనమాట ఇది. చూడడానికి చాలా రిచ్ లుక్ వచ్చేటట్టుగా ఉంది, కట్టుకున్నా కూడా మంచి షైనింగ్గా క్లాస్గా ఉంటుంది అనమాట. పైగా లైట్ వెయిట్.
ఈ శారీ వచ్చేసి 4500 అంట అండి. స్పెషల్ ఆఫర్ కింద 3600కి వచ్చిందండి. ఎంత డిస్కౌంటో తెలియదు. ఇంకో చీర వచ్చేసి ఫ్యాన్సీ టైప్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ అనమాట. నాకు చాలా బాగా నచ్చి ఫస్ట్ అయితే ఇంత లైట్ కలర్ అనింది, కానీ చూడంగానే ఫస్ట్ అమ్మ బాగుంటుంది ఈ చీర అనింది. పైగా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చినా కూడా ఈ కలర్ రామా గ్రీన్ కలర్ కనుక బ్లౌజ్ పేరప్ చేస్తే చాలా అందమైన రిచ్ లుక్ అనేది వస్తుంది కదా.
ఆ కలర్ చాలా బాగుంటుంది మమ్మీ.
చాలా ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ మనము దగ్గర నుంచి చూస్తే అంతగా అనిపించవు కానండి, వేసుకుంటే చాలా బాగా నప్పుతాయి.
అనిపిదు.
ఇదిగోండి ఇలా వచ్చిందనమాట.
బాగుంది.
అమ్మకలా వేసి చూసినప్పుడు కూడా చాలా మంచి రిచ్ లుక్ వచ్చిందనమాట. కొంచెం హైట్ కూడా కనిపిస్తారండి ఇట్లాంటి చీరల మీద పిల్లలు. ఇదిగోండి అమ్మ కోసము ఈ 2 శారీ. ఈ శారీ వచ్చేసి 2000 చిల్లర అలా పడినట్టుంది. ఇది కూడా 4000 చిల్లర చెప్పారు కాస్ట్. 3600 అయితే 2500.
ఆర్గాన్జాగానా అమ్మ క్లాత్?
ఇదా? అవును, ఆర్గాన్జా. ఆర్గాన్జా బ్లౌజ్ వచ్చేసి బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఇందులో స్టిచ్చింగ్ చేయించకపోయినా కానీ ఇదిగోండి ఇట్లాంటిది కనుక తీసుకునేసి ఏదైనా సింపుల్ వర్క్ వేయించే కనుక చాలా బాగుంటుంది. ఇదిగోండి అమ్మ శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే అత్తయ్య తీసుకున్న శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను తీసుకున్న శారీస్లో ఏ చీర నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఈ చీర చాలా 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 బాగా నచ్చింది.
<laughs> ఏముందిలే మమ్మీ, నువ్వు కూడా కట్టుకోవచ్చు.
బ్లౌజ్ బాగా నాకు అవసరం లేదమ్మా, నీ చీరలు నీకే, నా చీరలు నాకే. అట్లా అంటే ఒప్పుకోదండి. తన చీరలు నాకు అవసరం లేదు, కానీ నా చీరలు తనకు అవసరం. ఇప్పటి నుంచే వర్క్ బ్లౌజెస్ అన్నీ, పట్టు శారీస్ అన్నేసి తనకు ఎప్పుడు
మీరు అన్ని అమ్మవి పట్టు చీరలు చూసారు, ఆ ఫ్యాన్సీవి చూడలేదు అసలు. ఫ్యాన్సీ వర్క్ ఉంటాయి అమ్మ శారీస్.
అసలు ఎట్లా అంటే అండి, తను ఎప్పుడైనా కానీ తనకు బోర్ కొట్టిందంటే వచ్చేసి మా కబోర్డ్ ఓపెన్ చేసేసి తనకు నచ్చిన చీరలు అన్నీ చూస్తుందా. తర్వాత ఏమంటదంటే, నీ కాడ అసలు ఒక మంచి కలర్ శారీనే లేదు, నీ సెలక్షన్ వేస్ట్ అది ఇది అనేసి వెళ్ళిపోతుందా. తర్వాత సడన్గా ఎప్పుడన్నా ఏమన్నా షార్ట్స్ కానీ రీల్స్ కానీ చూసినప్పుడు ఒక చీర గుర్తొస్తుంది, చూసింటుంది, దాంట్లో ఎవరైనా కట్టుకునేది ఆ డిజైన్లో కనిపిస్తుంది కదా, వెంటనే వచ్చేసి నా కబోర్డ్లో ఓపెన్ చేసి చూసేసి అమ్మ ఈ చీర బాగుంది అని తీసుకుంటుంది. ఏమ్మా ఏం గుబులు మళ్ళీందంటే అక్కడ చూశాను చాలా బాగుంది, అట్లా నీ దగ్గర కూడా ఉంది కదా.
అదేంటండి, నేను ఏది అయితే చూస్తానో అలాంటిది సేమ్ మా అమ్మ దగ్గర ఉంటుంది. ఇక నేను మళ్ళీ కొనాల్సిన అవసరంలా ఆ డిజైన్లో అట్లా మొత్తం. ఇప్పటికి ఒక 4-5 శారీస్ అట్లనే తీసుకున్నా నేను.
మామూలుగా కబోర్డ్లో చూసినట్టు నచ్చవు, కానీ ఎవరన్నా అట్లా షార్ట్స్ కానీ రీల్స్ కానీ చూసింది అనుకోండి నచ్చుతాయి కదా.
ఒక్కసారి <laughs>
యూనిక్గా ఉంటాయండి. నా ప్రతి శారీ కూడా ఒక కలర్ కాంబినేషన్ ఇంకో శారీకి ఉండదు అనమాట. అలాంటి శారీస్ నేను సెలెక్ట్ చేసి తీసుకున్నాను. అవన్నీ ఎక్కువగా కట్టినట్టు కూడా కాదండి, మంచి మంచి శారీస్ అప్పట్లోనే 2000 3000 వర్క్ శారీస్ అయితే కనుక దగ్గర దగ్గర అప్పట్లో 1800 2000 పెట్టినట్టు ఇప్పుడైతే 10,000 కూడా రావు.
అది కాదండి, ఒకప్పుడు బెనారస్ ఎవరు కొనేవాళ్ళండి? మా అమ్మ దగ్గర బెనారస్ ఇప్పటికి ఒక 10 ఉన్నాయి పాతవే. ఆ కాలంలోనే బెనారస్ కొనిందంటే ఇంక చూడండి ఆ సెలెక్షన్ ఏందో. ఇప్పటికి బెనారస్ ట్రెండ్ అయింది. ఇప్పుడు ఒక్కొక్కసారి బెనారస్ మంచిది కొనాలంటే
అవును, ఆ శారీస్ అన్నీ తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టేస్తుంది.
మంచి మంచి బెనారస్ శారీస్.
అట్లాగా నచ్చుతాయి అన్నమాట. ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ అట్లా యూనిక్గా మనం ఏమైనా తీసుకున్నాం అనుకోండి, మన పిల్లలు కూడా కడతారు కదా, అంతే అనమాట. అట్లాగా ఇది రేపు అమ్ము మ్యారేజ్ అయిన తర్వాత అమ్ము పిల్లలు కూడా కట్టుకోవాలి అని నా ఆశ. బాగుంది కదా ఈ చీర. ఈ చీర అయితే అన్ని చీరల కంటే, నా చీరల కంటే, అత్తయ్య చీర కంటే, అమ్ము తీసుకున్న ఇంకో శారీ కంటే ఈ శారీ మాత్రం చాలా బాగా నచ్చింది. అక్కడ కొంచెం కట్టియంగానే చూడగానే నిజంగా కుందనపు బొమ్మ మహాలక్ష్మిలాగా ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది అమ్మో ఈ శారీ కట్టుకుంటే? తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈసారి బిల్లు మా వారికి బాగానే పడింది.
పర్లేదులే.
ఎప్పుడో ఒకసారి కదండి, ఈ మధ్య చాలా రోజులు అయింది వెళ్ళి, కానీ నేనైతే తక్కువ రేంజ్లోనే తీసుకున్నాను. అత్తయ్యకు ఒక చీర, అమ్మకు ఒకటి, ఇవి కూడా అంత ఎక్కువ ఏం రేట్ తీసుకోలేదులేండి. అవండి ఈసారి శ్రావణ మాసానికి ఆఫర్లో ఊరికి అలా వెళ్ళి తీసుకుందామా వద్దా అన్నట్టుగా కొంచెం చూద్దాము అన్నట్టుగా వెళ్ళేసి తీసుకున్న చీరలు మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలా మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.